నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. మేము తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి belly fat. యూజువల్లీ నన్ను చాలా మంది విమెన్ అడుగుతూ ఉంటారు, కమెంట్స్లో కూడా నేను బాగా చూస్తున్నాను, ఎప్పుడు చేసుకోవచ్చు. చాలా మందికి మార్నింగే చేసుకోవడం కుదరదు కదా, అసలు అలా మార్నింగ్సే చేసుకోవాలి అని ఏం ఉండదు. మీరు మార్నింగ్ చేసుకోవచ్చు, ఈవినింగ్ చేసుకోవచ్చు, బేస్డ్ ఆన్ your time. ఎందుకంటే ఇప్పుడు మనం ఇదే టైంకి చేసుకుంటానని పెట్టుకుంటే చాలా మందికి కుదరదు. ఆఫీస్లని లేదా ఇంట్లో హౌస్ వైఫ్స్కి చాలాసార్లు ఫ్యామిలీతోనే సరిపోతుంది మార్నింగ్ అండ్ ఈవినింగ్. అలా పెట్టుకోకుండా ఏం చేస్తారంటే తినే తిన్న తర్వాత త్రీ అవర్స్ గ్యాప్ తీసుకొని at least two point five hours to three hours gap తీసుకొని తర్వాత ఇంకా మీరు చేసేసుకోవచ్చు. సో బెల్లీ ఫ్యాట్కి ఏదే ఏం ఎక్విప్మెంట్ ఏమి లేకుండా, ఏం టెన్షన్ లేకుండా ఒక వాల్ సపోర్ట్ తీసుకొని, జస్ట్ ఇంట్లో ఒక గోడ సపోర్ట్ తీసుకొని కూడా ఎంత మంచి ఎక్సర్సైజ్ చేయొచ్చు అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మీరు హ్యాపీ లేదు స్లోగా చేసుకోండి, దేనికి టెన్షన్ అయిపోకండి. నాకు కింద కమెంట్స్లో ఇది కూడా చూస్తున్నాను, టెన్షన్ అయిపోతాను. ఒకళ్ళేమో నేను చాలా వెయిట్ తగ్గిపోయాను మీ వల్ల thank you అని చెప్తారు, ఫుల్ ఇంచ్ లాస్ వచ్చిందని ఒకరు. ఒకరు కొంతమంది ఏమో మేడం నేను వీక్ అయిపోతున్నాను డైట్ చేస్తే అని భయపడుతూ ఉంటారు. డైట్ అన్న మాట తీసేయండి, హెల్దీ ఈటింగ్, సరిగ్గా తినండి, కరెక్ట్గా తినండి, ఇవన్నీ చేసుకోండి. మజిల్ బిల్డప్ అవుతుంది మనకి, ఫ్యాట్ లూజ్ అవుతుంది, మజిల్ బిల్డ్ అవుతుంది. మనం ఇవన్నీ ఆసనాలు చేస్తున్నప్పుడు, ఇప్పుడు మనం కోర్ని కూడా బాగా స్ట్రెంగ్త్ చేస్తున్నప్పుడు, మీరు కూర్చొని, అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే కూర్చొని కూర్చొని వచ్చిన పొట్ట అయి ఉండొచ్చు, డెలివరీ తర్వాత వచ్చిన లూజ్ పొట్టకు కూడా కంపల్సరీ కోర్ స్ట్రెంథనింగ్ చేసుకోవాలి. డయాలసిస్ రెక్టైజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా కోర్ స్ట్రెంథనింగ్ చేసుకోమని చెప్తుంటారు. సో ఇవన్నీ ఆసనాలు చాలా బాగా పనిచేస్తాయి అనమాట. సో మీరు జస్ట్ ఒక two point five to three hours gap ఇచ్చేసి మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోండి. తిన్న తర్వాత అసలు ఏది చేయకూడదు. తిన్న తర్వాత చేసే ఓన్లీ ఆసన సుఖాసన లేదా వజ్రాసన, అంతే అంతే తప్ప ఊరికే మూమెంట్స్ ఇవ్వడాలు అస్సలే మంచిది కాదు. సో తిన్న తర్వాత అనేది కంప్లీట్లీ రాంగ్. ఎస్, సో ఇప్పుడు ఇప్పుడు చూపిస్తాను, కరెక్ట్గా చేసేసుకోండి, మంచి నవ్వుతూ చేసేసుకోండి స్లోలీ. ఇప్పుడు నాకు ఇది ఉంది చూసారా, ఇప్పుడు నేను ఇక్కడ చూస్తాను, మీకు ఇంకా పెద్ద వాల్ ఉంటుంది కదా, నాకు ఇంత డిస్టెన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ లెగ్స్ పెట్టుకుంటున్నాను, మీరు ఇక్కడ పెట్టుకున్నా ఓకే. యా, సో స్లోలీ ఇలా కింద పడుకోండి, ఒకసారి సెట్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది. కంప్లీట్ కంఫర్టబుల్ ఉండాలి మనకి, నడుము దగ్గర అయినా సరే ఇదంతా సరే మనకి నీట్గా కింద మొత్తం ఇదంతా కింద పెట్టేసేయండి. రెండు కాళ్ళు ఇక్కడ పెట్టుకోండి. సో చూడండి కొంచెం వెనకాలకు జరగాలి కదా, సో వెనకాలకు జరిగితే ఎగ్జాక్ట్ కంఫర్టబుల్ అనిపించేస్తుంది మనకి, ఎక్కడ కూడా కొంచెం కూడా డిస్కంఫర్ట్ ఉండదు. నీట్గా రెండు కాళ్ళు ఇలా కొంచెం డిస్టెన్స్ తీసుకోండి సరిపోతుంది. ఇలా పెట్టేసుకొని నీట్గా ఇలా ఇలా పెట్టుకొని స్లోలీ, వెరీ వెరీ స్లోలీ ఇప్పుడు కోర్ని మొత్తం ఎంగేజ్ చేసుకోండి. ఇక్కడ ఒక డీప్ బ్రీత్ తీసుకోండి, ఎక్స్హేల్ చేసుకుంటూ పైకి ఇలా స్లోలీ కిందికి, మళ్ళీ సేమ్ స్లో మూమెంట్స్. త్రీ, మొత్తం నీట్గా రిలాక్స్ తీసుకుని ఇన్హేల్, ఫోర్, ఫైవ్ ఇలా స్లో మూమెంట్స్లో చేసుకోండి. మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అనిపించదు. మనకి మొత్తం కోర్ అంతా ఎంగేజ్ చేసుకోండి. ఇక్కడ మంచి ఇలా ప్రెషర్ వస్తుంది చూసారా, ఇది ఓవరీస్కి హెల్త్కి కూడా చాలా చాలా మంచిది అనమాట. సో మీరు నీట్గా ఎక్కడ ఏ ప్రెషర్ ఉండదు, నెక్ కూడా జీరో ప్రెషర్. నెక్ మీద ప్రెషర్ పడుతుంది అంటే ఎక్కడో రాంగ్ జరుగుతుంది. సో కొంచెం పోస్చర్ కరెక్ట్ చేసుకోండి. ఇప్పుడు రెండు చేతులు ఇలా పైకి తీసుకొని ఇలా ఇన్హేల్, ఇలా పైకి వచ్చి ఇలా ఎక్స్హేల్ చేసేసాను అన్న సౌండ్ తోటి. చూడండి, ఇలా. లేదా మీరు నార్మల్ నీట్గా కామ్గా breathe in and breathe out కూడా తీసుకోవచ్చు. ఇలా ఇలా ప్రాపర్ తీసుకోండి. ఇలా ఇది కూడా ఒక five to ten times minimum repeat చేసుకోండి. మీకు అర్థమైంది కదా, నీట్గా ఇదంతా స్టిఫ్ పెట్టేసుకోండి. నాకు ఇక్కడ వాల్ ఇంతే ఉంది కాబట్టి నేను ఇంతే తీసుకోగలుగుతున్నాను, మీకైతే ఫుల్ ఉంటుంది కాబట్టి నీట్గా సపోర్ట్ తోటి తీసుకోండి, సరిపోతుంది. ఇలా పైకి రెండు చేతులు పెట్టుకొని ఇలా వస్తుంది నీట్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ తీసుకోండి. ఇప్పుడు స్లోలీ కంప్లీట్ ఇలా దగ్గరికి వెళ్ళిపోండి. మన బొమ్మని దీనికి టచ్ అయిపోయి రెండు కాళ్ళు కంప్లీట్ స్ట్రైట్ పెట్టుకోవాలి. సో ప్రాపర్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని రెండు కాళ్ళు నాకు కంప్లీట్ ఇక్కడ వచ్చేసేయాలి. ఇలా చూడండి, ఇక్కడ కంప్లీట్ ఇక్కడ ఆనిస్తేనే మనకన్నా ఆ సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఇలా ప్రాపర్ ఇలా తీసుకోండి. ఈ ఆసన ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరు అమ్మాయి అబ్బాయి అని తేడా లేకుండా ఎవ్రీ వన్ కంపల్సరీ నైట్ ఒక టూ మినిట్స్ ఈ పొజిషన్లో ఉన్నా కూడా చాలా చాలా మంచిదన్నమాట. హ్యాపీనెస్కి, స్ట్రెస్కి, పొట్ట తగ్గడానికి, ప్లస్ ఇన్సోమ్నియా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా చాలా చాలా మంచి ఆసన ఇది. సో ఇలా రెండు చేతులు ఇలా పెట్టుకున్నారా, స్లోలీ ఇలా తీసుకొని స్లోలీ ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఇటు సైడ్ ఒక ట్వంటీ టైమ్స్, ఇటు సైడ్ ఒక ట్వంటీ టైమ్స్ స్ట్రెచ్ చేసుకోండి. ఇప్పుడు ఇంటర్లాక్ చేసుకొని కింద ఇలా తీసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ ఇలా పైకి, కిందికి టూ త్రీ ఇలా. బెల్లీ బటన్ చూడండి, మనకి ఇక్కడ ఇది ఉంటుంది కదా, అక్కడ బెల్లీ బటన్ని చూడండి. ఇలా ఫోర్ ఫైవ్ ఇలా. ఇది కూడా ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ చేసుకోండి. నెక్కి హ్యాపీగా రిలాక్సేషన్ వస్తుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం స్లోగా చేసుకోండి, ఇబ్బంది అనిపిస్తే ఆపేసేయండి. ఇప్పుడు స్లోలీ ఇది ఉంది కదా, స్లోలీ రైట్ లెగ్ ఇలా కంప్లీట్ స్ట్రైట్ తీసుకోండి, పెట్టేసి స్లోలీ మళ్ళీ మూమెంట్స్ అన్నమాట. ఇవి రెండు సేమ్. ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ కంప్లీట్ ఇలా లెఫ్ట్కి, స్లోలీ మళ్ళీ స్ట్రైట్, స్లోలీ మళ్ళీ రైట్, మళ్ళీ సేమ్ స్ట్రైట్, స్లోలీ లెఫ్ట్, ఇలా ఇలా. మీకు వాల్ ఉంటుంది కంప్లీట్ నీట్గా కాబట్టి మీకు ఆ టెన్షన్ లేదు. నాకు లోపలికి అది బయటకు ఉంది కాబట్టి నేను ఇలా బయట నుంచి అంటున్నాను, కానీ మీరు వాల్ సపోర్ట్ తీసుకొని నీట్గా వాల్ త్రూవే వచ్చేసేయచ్చు మంచిగా క్లాక్ లాగా. సో నీట్గా మళ్ళీ సెంటర్ వచ్చేసేయచ్చు. ఈ విపరీత కరణిలో దీని పేరు అది. సో ఇది చాలా గొప్ప ఆసన అనమాట. మనకి హార్మోన్ ఇష్యూస్ ఉన్నా, మనకి P C O D, P C O S, ovaries health, fibroids ఇలాంటి ప్రాబ్లమ్స్కి కూడా ఇప్పుడు ఈ స్ట్రెచెస్ అన్నీ కూడా చాలా చాలా మంచి అనమాట. సో నీట్గా ప్రాపర్ స్ట్రెచ్ చేసేసుకోండి. ఇప్పుడు రెండు కాళ్ళు ఇలా దగ్గరికి, ఈ చేతులు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మీరు ఇలా అయినా తీసుకోవచ్చు. స్లోలీ ఇలా పైకి తెచ్చుకోండి. స్లోలీ ఎంత ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఇక్కడ హోల్డ్ చేసుకొని మళ్ళీ స్లోలీ బ్యాక్ తీసుకెళ్ళిపోండి. మళ్ళీ సేమ్ ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ పైకి. సేమ్ కళ్ళు మొత్తం మనకి ఆ టోస్ని చూడాలి. సేమ్ మళ్ళీ కిందికి. ఇప్పుడు మీరు అలా చేస్తున్నప్పుడు ఆటోమేటికల్లీ ఇక్కడ ఈ లోవర్ బెల్లి మీద కూడా బాగా ఎఫెక్ట్ పడుతుంది. మనకి ఇక్కడ స్ట్రెచ్ తెలిసిపోతూనే ఉంటుంది అనమాట. స్లో మూమెంట్స్ ఇలా పైకి కిందికి కిందికి స్లోగా తీసుకోండి. స్లోలీ ఇప్పుడు జస్ట్ మూమెంట్స్ అనమాట. ఇలా దగ్గరికి తెచ్చేసుకొని ఇప్పుడు ఇంకా దగ్గరికి ఇంకా దగ్గరికి ఇలా తెచ్చుకొని పొట్ట మీద ఫుల్ ప్రెషర్ తెలుస్తుందా? ఇప్పుడు స్లోలీ ఇక్కడ హోల్డ్ చేసుకొని ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. ఎక్స్హేల్ ఇలా పైకి, స్లోలీ కిందికి. ఎవరికైతే neck pain and back pain ఉందో వాళ్ళు జస్ట్ ఇక్కడే ఇలా దగ్గరికి తెచ్చుకున్నా కూడా సరిపోతుంది. ఇలా హగ్ చేసుకున్నా సరిపోతుంది. మీరు ఇంకొంచెం ఇలా ఇటు సైడ్ మూవ్ అయిపోయి మన బమ్ని కూడా మొత్తం ఇక్కడ ఆన్ చేసుకొని కంప్లీట్ ఇక్కడే ఇలా దగ్గరికి తెచ్చుకున్నా కూడా సరిపోతుంది. మళ్ళీ చూడండి, స్లోలీ పైకి ఇలా వాక్ చేసుకుంటూ వెళ్ళండి. మళ్ళీ స్లోలీ ఇలా కిందికి వచ్చేసి కంప్లీట్ పొట్ట మీద ప్రెషర్ పడాలి. కిందికి తెచ్చేసుకొని ఇలా పట్టుకొని టోస్ ఇక్కడ ఆన్ చేసుకొని పొట్ట మీద, ఇది హార్ట్కి కూడా చాలా మంచిది అనమాట. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ఉన్నా, అసిడిటీ ఇష్యూస్ ఉన్నా, ఇండైజెషన్ ఉన్నా కూడా పొట్ట తగ్గడానికి అన్నిటికీ చాలా మంచి ఆసన ఇది. ఇన్హేల్, ఎక్స్హేల్ ఇలా పైకి, స్లోలీ పైకి, మళ్ళీ సేమ్ కిందికి ఇలా.
ఇది కూడా ఒక five to ten times minimum repeat చేసుకోండి. మీకు చేసేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇలా కింద పడుకుని ఉన్నారు కదా, మనకి సర్క్యులేషన్ అనేది కూడా మంచిగా కరెక్ట్ అన్నిటికీ ఎక్కడెక్కడ రీచ్ అవ్వాలో అక్కడ రీచ్ అవుతుంది. అండ్ హ్యాపీనెస్ కూడా వస్తుంది అనమాట. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, బేసికల్లీ ఆక్సిటోసిన్ ఇవన్నీ ఉంటాయి కదా, అలా రిలీజ్ అయినప్పుడు కూడా మనకి చాలా స్ట్రెస్ ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. సో ఈ ఆసనాస్ అన్నీ ప్రాపర్ రిపీట్ చేసుకొని స్లోలీ లేచి పైకి వచ్చేసేయండి. ఇవన్నీ minimum ten times to twenty times repeat చేసుకోవడానికి ట్రై చేయండి. అంత కష్టంగా కూడా ఉండవు, చూడడానికి ఎలా అనిపిస్తున్నాయో కానీ చేస్తే మాత్రం చాలా ఈజీగా అనిపిస్తాయి. అంత కష్టంగా అయితే అస్సలు ఉండదు. స్లోగా ట్రై చేయండి, స్లోగా చేసుకోండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి, దేనికి టెన్షన్, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. కన్సిస్టెంట్గా ఉండండి, కరెక్ట్గా తినండి, కరెక్ట్గా చేసుకోండి, కాసేపు వాకింగ్ వెళ్ళండి, కాసేపు ఎండలో కూర్చోండి. Morning and evening sunrise sunset టైంలో, మిట్ట మధ్యాహ్నాలు అలా కాదు, సన్ రైజ్ సన్సెట్ మధ్యలో కాసేపు మంచి కూర్చోండి, వాకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అలా తీసుకొని ఇవన్నీ ఆసనాస్ చేసేసేయండి, చాలా బాగుంటుంది.